ఫ్రెండ్స్, మనందరం మన జీవితాల్లో ఎన్నో కలలు కంటూ ఉంటాం. విలాసవంతమైన ఇల్లుండాలని, మంచి కారు, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, మనం చేస్తున్న వర్క్ ద్వారా సమాజంలో మంచి గుర్తింపు ఉండాలని, వీలున్నప్పుడల్లా ఫారిన్ టూర్స్ వెళ్ళాలని అందరం కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ కలల్ని సాకారం చేసుకోవడానికి డబ్బు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. కోటీశ్వర్లు మాత్రమే విలాసవంతమైన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నెలకి మనకొచ్చే శాలరీస్ ఫ్యామిలీని పోషించడానికి, ఈఎంఐల ఖర్చులకే సరిపోతున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రోజురోజుకి ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఇలా అయితే ఎలారా బాబు బతికేది అనుకునే వాళ్ళు కూడా మీ ఫ్యూచర్లో ధనవంతులుగా మారి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం గురించే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వ్యక్తి లైఫ్లో ధనవంతులుగా మారాలంటే ఏం చేయాలి? మన ఆదాయాన్ని పెంచుకోవాలి. కానీ డబ్బు సంపాదించడం ఎలా? ఈ డబ్బు సంపాదించడానికి ఒక ఫార్ములా ఉంది. ఈ ఫార్ములాను బాగా అర్థం చేసుకుంటే డబ్బు సంపాదించడం అనేది చాలా ఈజీ అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి జాబ్ లేదా బిజినెస్ చేస్తున్నారు అనుకుందాం. అతను రోజుకి ఎనిమిది గంటలు పనిచేయడం వల్ల నెలకి ఇరవై వేలు సంపాదిస్తున్నాడు అనుకుందాం. అదే వ్యక్తి నెలకి నలభై వేలు సంపాదించాలంటే ఏం చేయాలి? రోజుకి పదహారు గంటలు పని చేయాల్సి ఉంటుంది. అదే ఎనభై వేలు సంపాదించాలంటే రోజుకి ముప్పై రెండు గంటలు పని చేయాల్సి ఉంటుంది కదా. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికైనా ముప్పై రెండు గంటలు ఉంటాయా అసలు? దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? సమయం ఉంటే డబ్బును మరింత ఎక్కువ సంపాదించొచ్చు అని. అయితే చాలామంది నేడు ఈ ప్రపంచంలో ఉన్న కోటీశ్వర్లు, బడా పారిశ్రామికవేత్తలు ఈ ఫార్ములాని ఫాలో అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీలో ఒక యజమాని ఉన్నాడు. దానిలో మేనేజర్లు, సూపర్వైజర్లు, కార్మికులు వెయ్యి మంది ఎనిమిది గంటలు కష్టపడి పనిచేస్తారు. కానీ యజమాని అందరి సమయంతో రోజుకి ఎనిమిది వేల గంటలు ఉపయోగించుకొని తన పని చేయించుకుంటున్నాడు. అంటే ఒక్క రోజులో అతను ఇరవై నాలుగు గంటలకి బదులుగా ఎనిమిది వేల గంటలు పనిచేస్తున్నాడని అర్థం. కాబట్టి టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ధనవంతులైన వారు సమయాన్ని కొంటారు. అదే ఒక పేదవాడు ఒక సమయాన్ని అమ్ముకుంటాడు. ధనవంతుడు ఒక టీం బిల్డ్ చేస్తాడు. ఒక పేదవాడు ఆ టీంలో భాగమవుతాడు. ధనవంతుడు ఇతరులతో పని చేయిస్తూ ఎక్కువ లాభం పొందుతాడు. అదే ఒక పేదవాడు స్వయంగా పనిచేయడం ద్వారా డబ్బు సంపాదిస్తాడు. అంటే మొత్తానికి ఒక వ్యక్తి జీవితంలో రాణించాలంటే మంచి బిజినెస్తోనే సాధ్యమవుతుంది. సరిగ్గా ఇప్పుడు నేను అలాంటి అద్భుతమైన బిజినెస్ అవకాశంని మీకు పరిచయం చేస్తున్నాను. అద్భుతం అని ఎందుకు అంటున్నానంటే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా, ఎవరి కింద పని చేయకుండా, మీరు పనిచేస్తున్న పనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, కేవలం మీకున్న వీలైన సమయంలోనే ఒక టీం వర్క్ చేసుకొని, మీ నోటి మాటని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని ధనవంతులుగా మారే అవకాశాన్ని ఇస్తుంది. ఇప్పటికీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కొన్ని వేల మంది లక్షలు సంపాదిస్తున్నారండి. అలా సంపాదిస్తున్న వాళ్ళలో working and retired employees, housewives, students కూడా ఉన్నారు.
వీళ్ళ ఇన్కమ్ ప్రూఫ్స్ మీరు వీడియోలో చివర్లో కూడా చూడొచ్చు, నేను చూపిస్తాను. మరి ఇంతకీ ఆ అద్భుత అవకాశం ఏంటి? ఆ అవకాశాన్ని అందిస్తున్న కంపెనీ ఏంటి? మనం చేయాల్సిన పనేంటి? మనకి ఇచ్చే ఇన్కమ్ ఏ విధంగా వస్తుందో ఒకసారి చూద్దాం. మనకి ఆ గొప్ప అవకాశాన్ని అందిస్తున్న కంపెనీ పేరు my recharge ayurveda. ఇది ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. మనలో చాలా మందికి డైరెక్ట్ సెల్లింగ్ అంటే తెలియకపోవచ్చు. వాళ్ళ కోసం ఒక్క నిమిషం డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, సాధారణంగా మనం ఏదైనా వస్తువు కొనాలంటే మనకి దగ్గరలో ఉన్న రిటైల్ షాప్కి వెళ్తూ ఉంటాం. కానీ అది అక్కడ తయారవ్వదు. వాళ్ళు ఒక హోల్సేలర్ దగ్గర నుండి తెస్తారు. వాళ్ళు ఒక డీలర్ నుండి, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ నుండి, వాళ్ళు ఒక సి అండ్ ఎఫ్ ఏజెంట్ నుండి తీసుకొని వస్తారు. వీళ్ళే కాకుండా ఆ వస్తువును ప్రమోట్ చేయడానికి ఒక సినిమా స్టార్ లేదా క్రికెట్ స్టార్ లాంటి వ్యక్తులు అందరికీ తెలియాలి కాబట్టి టీవీ, పేపర్ యాడ్స్ లాంటివి అన్నీ ఉంటాయి. అంటే కంపెనీలో నలభై రూపాయలకి తయారైన ఒక వస్తువు ఇంతమంది చేతుల మీద మారుతూ రావడం వల్ల మన చేతికి వచ్చే వరకు వంద రూపాయలు అవుతుందన్నమాట. దీన్నే మనం ట్రెడిషనల్ మార్కెటింగ్ సిస్టమ్ అంటాం. అదే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో ఇలా మిడిల్ వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. కంపెనీలో తయారైన ఒక వస్తువు డైరెక్ట్గా కస్టమర్ దగ్గరికే వచ్చేస్తుంది. అయితే ఇక్కడ కంపెనీ వాళ్ళు డిజైన్ చేసిన ఒక సిస్టమ్ ద్వారా ఈ ప్రొడక్ట్స్ వాడే వాళ్ళే దాన్ని ప్రమోట్ చేస్తే అక్కడ మధ్యవర్తులకు జరిగే లాభాలన్నీ కూడా వీళ్ళకొస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే డైరెక్ట్ సెల్లింగ్లో కస్టమరే ప్రమోటర్ అన్నమాట. అయితే ట్రెడిషనల్ సెల్లింగ్ అంటే డైరెక్ట్ సెల్లింగ్లో బెస్ట్ ప్రొడక్ట్ దొరుకుతుంది. మరి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న my recharge company కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన కంపెనీనే కాబట్టి వీళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి అనేది చూద్దాం. ఈ my recharge కంపెనీలో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. Home care, beauty care, personal care, health care, ఇంకా అగ్రికల్చర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. పొద్దున్నే లేవగానే మనకు అవసరమయ్యే పేస్ట్ బ్రష్ దగ్గర నుండి మొదలు పెడితే టీ పొడి, కాఫీ పొడి, green tea, body soaps, face wash, facial creams, hair oils, herbal shampoos, hair colour shampoo, home కేర్కి సంబంధించిన కుకింగ్ ఆయిల్, కారం, పసుపు, veg and non veg cooking మసాలాలు, dishes cleaner, floor cleaner, bathroom cleaner, cloth detergents, liquid blue, ఆఖరికి దేవుని పూజకి అవసరమయ్యే అగరబత్తులు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా పర్సనల్ కేర్లో బాడీ స్ప్రేలు, లేడీస్కి అవసరమయ్యే శానిటరీ నాప్కిన్స్, ఫ్లాస్క్లు, పెయిన్ రిలీఫ్ బాంబ్స్, ఇన్హెల్లర్ లాంటి బేసిక్ ఐటమ్స్ ఉన్నాయి. క్రాప్ బూస్టర్, ప్లాంట్ ప్రమోటర్ లాంటి అగ్రికల్చర్కి సంబంధించిన వస్తువులు కూడా ఉన్నాయి. ఇలా బేసిక్ నీడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయని హెల్త్ కేర్ ఏం నెగ్లెక్ట్ చేయలేదండి. పైగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే హెల్త్ కేర్లో ఇంకా the best products ఉన్నాయి. అందులో మ్యాంగోల్, women protein, immune recharge, Chyawanprash, Champ kids drink, noni, triphala, spirulina, ashwagandha లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
వీళ్ళ దగ్గర ఉన్న హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ మనకి ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవటానికి అరవైకి పైగా డిసీజెస్ రాకుండా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ రోజుల్లో ఆరోగ్యం పాడయ్యాక ఇబ్బంది పడడం కంటే ముందే జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా సర్టిఫైడ్ ప్రొడక్ట్స్. అండ్ మీరు భారతదేశంలో ఎక్కడున్నా సరే డైరెక్ట్గా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి ఇంటికే తెప్పించుకోవచ్చు. My recharge company ఎండి బయట డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఉన్నట్టుగా ఎక్కువ రేట్స్ కాకుండా ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి my recharge company products ఉపయోగపడాలని గొప్ప ఆలోచనతో ఇందులో ఉన్న ప్రతి ప్రొడక్ట్ బెస్ట్ క్వాలిటీతో పాటు బయట ట్రెడిషనల్ మార్కెట్లో ఉండే రీజనబుల్ రేట్స్ కూడా ఇందులో ఉండేలా ప్లాన్ చేశారనమాట. కావాలంటే మీరే చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్తుందంతా కూడా ఎంఆర్పి రేట్స్ గురించే ఫ్రెండ్స్, మిగతా బెనిఫిట్స్ గురించి కాదు. మరి మిగతా బెనిఫిట్స్ ఏంటో తెలుసుకోవడానికంటే ముందుగా my recharge company profile and certification ఏంటో ఒకసారి చూద్దాం. ఇవి my recharge కంపెనీకి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ అన్నమాట. Federation of direct selling association బోర్డులో మెంబర్షిప్ ఉన్న కంపెనీ. దానితో పాటు ఎంసీఏ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో రిజిస్టర్ కంపెనీ. అండ్ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది కంపెనీ ఎండి అశోక్ కుల్హరి గారి గురించి. Very great personality. ప్రతి కామన్ మ్యాన్కు ఉపయోగపడేలా తను ఏదైనా చేయాలి అని అండ్ తన ద్వారా ప్రతి ఒక్కరూ ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలి అనే గొప్ప ఆలోచనతో my recharge కంపెనీని రాజస్థాన్ జైపూర్లో సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిలో స్టార్ట్ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ పద్నాలుగు సంవత్సరాలుగా ఎన్నో లక్షల మందికి ఉపయోగపడుతూ సక్సెస్ఫుల్గా కంపెనీని రన్ చేస్తున్నారు. ఆరు వందల అరవై కోట్ల రూపాయలకి పైగా యాన్యువల్ టర్నోవర్ అయితే జరుగుతుంది. కొన్ని వేల ఫ్రాంచైజీలు ఉన్నాయి నార్త్ సైడ్. సౌత్ ఇండియాలో మాత్రం మనమే స్టార్టింగ్లో ఉన్నాం. ఇది మనకి చాలా ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. ఇంకో హైలైట్ ఏంటంటే కంపెనీ అందిస్తున్న ఇన్కమ్ ఆపర్చునిటీ వాడుకునే వాళ్ళల్లో సిక్స్టీ పర్సెంట్ ఉమెన్సే ఉన్నారు. బెస్ట్ ట్రైనింగ్ సిస్టమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్రొఫైల్ చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది కంపెనీ ఎండి అశోక్ కుల్హరి గారి విజన్ ఎంత గొప్పగా ఉందో అని. ఎస్, తన మోటివ్ కూడా అదే ఫ్రెండ్స్. ప్రతి కామన్ మ్యాన్ తన రెగ్యులర్ అవసరాల కోసం బయట దొరికే వస్తువులు కొనుక్కుంటున్నారు. కానీ ఒకప్పుడు మన క్వాలిటీ ఇప్పుడు లేకపోగా చాలా శాతం కెమికలైజ్ చేసేస్తున్నారు. అవి వాడి క్యాన్సర్, డయాబెటీస్, హార్ట్ ప్రాబ్లమ్స్ లాంటి భయంకరమైన అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. అలాంటి సమస్యల నుండి తన వంతు కొంతైనా ఉపయోగపడాలని కొన్ని వేల సంవత్సరాల పురాతన ఆయుర్వేద పద్ధతులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఇమ్యూనిటీని పెంచి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్ కావచ్చు, అన్ని పుష్కలంగా ఉండే న్యాచురల్ ప్రొడక్ట్స్ని అందిస్తున్నారు. కేవలం బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అందివ్వడమే కాకుండా ఒక అద్భుతమైన సిస్టమ్ని క్రియేట్ చేసి ఆ సిస్టమ్ని ఫాలో అయిన ప్రతి సామాన్యుడు కూడా లక్షల్లో ఆదాయం సంపాదించుకునే గొప్ప అవకాశం కూడా కల్పించారు. అంటే మనం ఈ my recharge కంపెనీతో జర్నీ చేస్తే మనకి ఆరోగ్యం, ఆదాయం రెండూ కలిసొస్తాయన్నమాట. కంపెనీ ఎండీ గారు కూడా అదే అంటున్నారు. మీరు మీ అవసరాల కోసం ప్రతిరోజు ఏవైతే వస్తువులు కొనుక్కుంటున్నారో అందులో దాదాపుగా నూట ఇరవై రకాలకి పైగా వస్తువులు మా దగ్గర కూడా ఉన్నాయి. అక్కడ కొనే బదులు ఇక్కడ కొనుక్కోండి. Just change your shop, I will change your life అంటున్నారు. మరి నిజంగా షాప్ మార్చడం ద్వారా లైఫ్ ఎలా మారుతుందనే చూద్దాం. మనం my recharge company నుండి ఏ బెనిఫిట్ తీసుకోవాలన్నా సరే ముందుగా మనం కంపెనీలో కస్టమర్ లాగా రిజిస్టర్ అయ్యి ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటది. ఇది చాలా simple process. My recharge dot co dot in అనే వెబ్సైట్లో కానీ గూగుల్ ప్లే స్టోర్లో my recharge ఎస్ఐఎంబిఐఓ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని మనల్ని ఎవరైతే my recharge కంపెనీకి రిఫర్ చేస్తున్నారో వాళ్ళ ఐడి నెంబర్తో డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ అవ్వాలి. హైలైట్ ఏంటంటే ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనం ఎవ్వరికీ కూడా ఎలాంటి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుండి మొదలు మీరు మీ my recharge కంపెనీలో చేసే ప్రతి యాక్టివిటీలో మీకు బెనిఫిట్స్ అండ్ ప్రాఫిట్స్ ఉంటాయి. మరి ఆ నాలుగు బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. మొదటి benefit life time up to thirty percent discount. Yes, మీరు మీకు కావాల్సిన ఏ వస్తువు కొనుక్కున్నా కూడా బయట దొరికే వస్తువుల్లాగా ఎంఆర్పి రేట్కి ఇవ్వకుండా అప్ టు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ రేట్కి వస్తుంది. దీన్నే మనం డీపీ రేట్ లేదా డిస్ట్రిబ్యూటర్ రేట్ అంటాం. కానీ ఇది మొదటి బెనిఫిట్ మాత్రమే. రెండో బెనిఫిట్ వచ్చి సెల్ఫ్ పర్చేస్ బోనస్. దీన్ని మనం మన భాషలో క్యాష్ బ్యాక్ ఆఫర్ అని కూడా అనొచ్చు. ఇది ఎలా వస్తుందంటే మై రీఛార్జ్లో మనం కొనుక్కునే ప్రతి వస్తువుకి థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వచ్చినట్టుగానే ఆ ప్రొడక్ట్ తయారు చేయటానికి అయిన ఖర్చుని బట్టి కంపెనీ ఒక్కో ప్రొడక్ట్స్కి కొన్ని బీవీ పాయింట్స్ ఇస్తుంది. వీటినే మనం బిజినెస్ వాల్యూమ్ పాయింట్స్ అంటాం. ఒక నెలలో మనం మన అవసరం కోసం ఎన్నైతే వస్తువులు కొంటామో వాటి ద్వారా వచ్చే బీవీ పాయింట్స్లో కంపెనీ మళ్ళీ మనకి మినిమం సిక్స్ పర్సెంట్ నుండి మాక్సిమం ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డైరెక్ట్గా క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తుంది. ఇది కేవలం రెండో బెనిఫిట్ మాత్రమే. మూడో బెనిఫిట్ ఏంటంటే ఫ్రీ ప్రొడక్ట్స్. ఎస్, మీరు విన్నది నిజమే. మీరు my recharge కంపెనీలో కంటిన్యూగా ఆరు నెలలు కేవలం రెండు వేల ఐదు వందల డీపీ రేట్లో పన్నెండు వందల యాభై బీవీ అయ్యేలా కనుక మీరు షాపింగ్ చేస్తే ఏడవ నెలలో అంతే విలువైన వస్తువులు మీరు ఫ్రీగా పొందొచ్చు. నాలుగో బెనిఫిట్ డిజిటల్ సర్వీసెస్. బయట ఏ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో లేని బెనిఫిట్, పైగా మన డైలీ లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్ అయిన బెనిఫిట్ ఇది. My recharge company వాళ్ళు మనకి mobile recharge, D T H recharge, gas bill, current bill, bus tickets, flight tickets, money transfer లాంటి పది రకాల సర్వీసెస్ అందిస్తున్నారు. ఇవే సర్వీసెస్ బయట ఫోన్పే, పేటిఎంలో కూడా ఉన్నాయి కదా అనుకోకండి. ఈ మధ్య అలాంటి యాప్స్లో extra charges minimum three rupees పడుతున్నాయి కదా. ఆ ఛార్జెస్ ముందు ముందు రోజుల్లో పెరిగినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ అవే సర్వీసెస్ మనం ఈ మై రీఛార్జ్లో చేసుకుంటే మనకి రిటర్న్గా టూ పర్సెంట్ ఎబో ఇమీడియట్గా కమిషన్ అనేది వచ్చేస్తది. కేవలం మొబైల్ రీఛార్జ్ ఒక్కటే కాదు, మిగతా సర్వీసెస్ అన్నిట్లో కూడా మనకెంతో కొంత కమిషన్ లేదా క్యాష్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది. ఇవే బెనిఫిట్స్ బాగున్నాయి అని ప్రమోట్ చేస్తే చాలు, ప్రతి నెల లక్షల్లో ఆదాయం సంపాదించుకోవడానికి my recharge company free business opportunity కూడా ఇస్తుంది. అయితే ఇప్పటివరకు చెప్పిన ఫోర్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ పొందాలంటే ఎలాంటి రిక్వైర్మెంట్స్ అవసరం లేదు. మీరు ఫ్రీ బిజినెస్ ఆపర్చునిటీ ద్వారా ఆదాయం సంపాదించుకోవాలంటే మాత్రం ప్రతి నెల పర్సనల్గా just six hundred B V points shopping చేయాలి. మీ ఇంట్లోకి ఉపయోగపడే ఐటమ్స్ కావాలనుకుంటే మీకు ఈ ప్యాకేజ్ బెస్ట్ చాయిస్ అవుతుంది. ఇది కంపెనీ ఇస్తుంది కాదు, సిక్స్ హండ్రెడ్ బీవీ కోసం జస్ట్ మేం ప్రమోట్ చేసేది. ఇందులో మనకి పేస్ట్, సోప్స్, వంటకి అవసరమయ్యే two litres rice bran oil, herbal hair oil, shampoo, fairness beauty cream, detergent powder, my Tulsi లాంటి personal care, home care, beauty care, health కేర్కి సంబంధించిన ఎనిమిది రకాల ప్రొడక్ట్స్ కవర్ అవుతాయి. ఇవన్నీ కొన్నా కూడా కాస్ట్ ఎక్కువేం కాదండి. ఎంఆర్పి మనకి రెండు వేల అరవై నాలుగు రూపాయలు అంటే మనకి ఎలాగూ డీపీ రేట్కే వస్తుంది కాబట్టి పదిహేను వందల అరవై ఏడు రూపాయల్లో ఇవన్నీ వచ్చేస్తాయి. మనం బిజినెస్ ప్రమోషన్ చేసి డబ్బు సంపాదించడం కోసం కావాల్సిన six thirty six B V points కూడా వచ్చేస్తాయి. ఓన్లీ బిజినెస్ చేయడానికి మాత్రమే సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ చేయాలి అని మీరు అనుకుంటే జస్ట్ మ్యాంగోల్ అనే ఒక హెల్త్ డ్రింక్ తీసుకుంటే చాలు. దీనివల్ల మనకి చాలా లాభాలున్నాయి. ఇది మన ఇమ్యూనిటీ పెరగడానికి, వెయిట్ లాస్కి, జాయింట్ పెయిన్స్కి, హెయిర్ గ్రోత్కి, ముఖ్యంగా లేడీస్కు ఉండే మెనిస్ట్రువల్ ప్రాబ్లమ్స్కి, ఇలా ఇరవైకి పైగా ప్రాబ్లమ్స్కి ప్రివెన్షన్ అండ్ క్యూర్గా ఉపయోగపడుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇదేదో మెడిసిన్ అనుకోకండి. ఇది కేవలం aloe vera, kokum, grape seed, green tea, noni, amla అని ఆరు రకాల ఫ్రూట్స్ కలిసిన ఒక ఫ్రూట్ డ్రింక్ మాత్రమే. చిన్నపిల్లలు కూడా తాగొచ్చు. మనం డైలీ మార్నింగ్ తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే ఆదాయం కూడా సంపాదించుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ ఉంటుంది. ఎంఆర్పి వచ్చేసి eight hundred and forty nine rupees. మనకి ఎలాగో డీపీ రేట్కే వస్తుంది కాబట్టి జస్ట్ సెవెన్ ట్వంటీ నైన్ రూపీస్కే వస్తుంది. అంతేకాకుండా మన బిజినెస్ ఎలిజిబిలిటీకి కావాల్సిన సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ కూడా వచ్చేస్తాయి. మీరు చెప్పండి, ఆరోగ్యంతో పాటు జీవితకాలానికి సరిపడే డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు అంటే కేవలం ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు కూడా పెట్టుకోలేని వ్యక్తులు ఎవరైనా ఉంటారా? ఏ ప్యాకేజ్ తీసుకుంటారో మీ ఇష్టం. మనం six hundred B V personal shopping complete చేస్తే my recharge company వారు డిజైన్ చేసిన డ్రీమ్ అన్లిమిటెడ్ అనే బిజినెస్ ప్లాన్కి ఎలిజిబిలిటీ వస్తుంది. ఇక మన ప్రమోషన్ స్టార్ట్ చేస్తే ఈ ప్లాన్లో ఉన్న team performance bonus, silver direct royalty bonus, leadership royalty bonus, travel fund, car fund, house fund, brand ambassador bonus లాంటి బోనస్ల ద్వారా అన్లిమిటెడ్ ఆదాయం పొందొచ్చు.
మరి మనం చేసే ప్రమోషన్ ఏంటంటే జస్ట్ బావుందని చెప్పడం. ఇందాక మీకు చెప్పిన బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు తెలిసిన వాళ్ళకి చెప్పి, వాళ్ళు కూడా మై రీఛార్జ్‌లో ప్రతి నెల వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్ కొనేలా చేయాలి. అదే మనం చేసే పని. నన్నడిగితే ఇది అసలు పనే కాదు. ఎందుకంటే ఇదే పని మనం చాలా సార్లు చేసాం. బయట చాలా వాటి గురించి ఫ్రీగా పబ్లిసిటీ చేసాం. ముందు చేస్తూ ఉంటాం కూడా. పలానా హోటల్ బావుందనో, పలానా షాపింగ్ మాల్ బావుందనో, రీసెంట్‌గా రిలీజ్ అయిన సినిమా బావుందనో, ఇలా చాలా చాలా సందర్భాల్లో చాలా విషయాలు బావున్నాయని చెప్తూనే ఉంటాం. ఇలా చెప్పడం వల్ల వాళ్ళు లక్షలు, కోట్లు సంపాదిస్తున్నారు. కానీ మనకి మాత్రం ఎవరు ఒక్క రూపాయి ఇవ్వరు. కానీ మై రీఛార్జ్‌లో ఫ్రీగా రిజిస్టర్ చేసుకుని, మీకు కావాల్సిన వస్తువులు మీరే కొనుక్కోవటం, మీకున్న ఖాళీ సమయాల్లో కంపెనీని ప్రమోట్ చేసి పార్ట్ టైమ్‌గా కూడా లక్షల్లో ఆదాయం సంపాదించుకోవచ్చంటే ఎవరైనా వద్దంటారా? మీరే చెప్పండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనకి తెలిసిన వ్యక్తులకి మాత్రమే కాదు, కనిపించే ప్రతి వ్యక్తికి కూడా my recharge చాలా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కంపెనీ ప్రొవైడ్ చేస్తున్న ఇన్‌కమ్స్ అన్నిట్లో బెస్ట్ ఇన్‌కమ్ వచ్చేసి పర్ఫార్మెన్స్ బోనస్. దీని ద్వారా మనం మంత్లీ ఫైవ్ టైమ్స్ ఇన్‌కమ్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకిచ్చే ఇన్‌కమ్ అంతా కూడా మన అండర్‌లో సేల్స్ అయిన ప్రొడక్ట్స్ మీద వచ్చే బీవీ పాయింట్స్ అంటే బిజినెస్ వాల్యూమ్ పాయింట్స్‌ని బేస్ చేసుకొని వస్తది. అయితే ఇదే పర్ఫార్మెన్స్ బోనస్‌ని మనం ఒక ఖచ్చితమైన టార్గెట్ పెట్టుకుంటే వండర్స్ క్రియేట్ చేసుకోవచ్చు. మన జీవితంలో ఇప్పటివరకు మనం చూడని ఇన్‌కమ్ కూడా చూడొచ్చు. కేవలం వితిన్ సిక్స్ మంత్స్‌లో నెలకి అక్షరాల పదమూడు లక్షల రూపాయలు మినిమమ్ గ్యారంటీగా సంపాదించొచ్చు. యెస్, మీరు విన్నది నిజమే. కేవలం సిక్స్ మంత్స్‌లో ఒక టార్గెట్ ప్రకారం ఈ సిస్టమ్‌లో వర్క్ చేస్తే నెలకి మినిమమ్ గ్యారంటీగా పదమూడు లక్షలు తీసుకోవచ్చు. పైగా మనం ఒక్కరమే కష్టపడకుండా టీమ్ సపోర్ట్‌తో అచీవ్ అవ్వచ్చు. అందుకోసం మనమే డైరెక్ట్‌గా వందల వేల మందికి చెప్పలేమేమో, లేక ఇంటింటికి తిరిగి చెప్పలేమేమో, లేక మనం ప్రెజెంట్ చేసే పని మానేసి ఫుల్ టైం తిరగలేమేమో అని అస్సలు అనుకోకండి. మనం చేస్తున్న పని చేసుకుంటూ మనం ఫ్రీ టైంలో వర్క్ చేస్తేనే కేవలం ఆరు నెలల్లో నెలకి పదమూడు లక్షలు తీసుకోవచ్చు. నమ్మడానికి కష్టంగా అనిపించవచ్చు, కానీ చాలా ఈజీ స్టెప్స్లో నెలకి పదమూడు లక్షలు సంపాదించవచ్చు. మరి అది ఎలానో చూద్దాం. ముందుగా మనం రిజిస్టర్ అయ్యి six hundred B V points shopping చేసి ప్రమోషన్ స్టార్ట్ చేయాలి. అలా మనం డైరెక్ట్ రిఫర్ చేసిన వాళ్ళలో కేవలం ఆరుగురు సీరియస్ పర్సన్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని కూడా మళ్ళా సిక్స్ లెవెల్స్ వరకు సపోర్ట్ చేస్తే సరిపోద్ది. దాన్ని సిక్స్ ఇంటూ సిక్స్ ఫార్ములా అంటాం. ముందుగా మనం first six hundred B V B V పాయింట్స్తో start అయ్యి ఫస్ట్ నెల మొత్తం మనం డైరెక్ట్గా రిఫర్ చేసిన వాళ్ళలో ఆరుగురు just six hundred B V shopping చేసినా చాలు, మన టార్గెట్లో ఫస్ట్ లెవెల్ అయిపోద్ది. నిజం చెప్పాలంటే my recharge ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ విన్నాక మనం జాయిన్ అవ్వటానికి కానీ, మనం ఒక ఆరుగురికి రిఫర్ చేయటానికి కానీ వన్ మంత్ చాలా ఎక్కువే అంటాను. రోజుకి ఒక్కరికి చెప్పుకుంటూ వెళ్ళినా సరే వన్ వీక్లో చేయొచ్చు. కానీ మనం వన్ మంత్ అనుకున్నాం, ఆ లెక్క ప్రకారమే మనకి వచ్చే ఇన్కమ్ ఎంతో చూద్దాం. కంపెనీ ఇచ్చే పర్ఫార్మెన్స్ బోనస్ ప్రకారం హైయెస్ట్ బిజినెస్ అయినా మొదటి ఇద్దరి లెగ్స్లో టెన్ పర్సెంట్ ఇస్తుంది. ఇక్కడ అందరిది బేసిక్ సిక్స్ హండ్రెడ్ బీవీ అనుకున్నాం కాబట్టి ఫస్ట్ ఇద్దరి సిక్స్ హండ్రెడ్ బీవీలో టెన్ పర్సెంట్ అంటే అరవై రూపాయలు.
థర్డ్ పర్సన్ నుండి ట్వెల్వ్ పర్సెంట్ అంటే డెబ్బై రెండు రూపాయలు. ఫోర్త్ పర్సన్ నుండి ఫోర్టీన్ పర్సెంట్ అంటే ఎనభై నాలుగు రూపాయలు. ఫిఫ్త్ పర్సన్ నుండి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే తొంభై రూపాయలు. ఆ తర్వాత కూడా ఫిఫ్టీన్ పర్సెంటే కాబట్టి అది ఒక తొంభై రూపాయలు. ఇవి మొత్తం కలిపితే మనకొచ్చే ఇన్కమ్ మూడు వందల తొంభై ఆరు రూపాయలు. ఇది మినిమం ఇన్కమ్. మినిమం ఎందుకన్నానంటే discount, cash back, free products ఉన్నప్పుడు మనం సిక్స్ హండ్రెడ్ బీవీ మాత్రమే తీసుకోం కదా, ఎక్స్ట్రానే షాపింగ్ చేస్తారు. ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయితే మనకి ప్రతి నెల మినిమం గ్యారంటీగా మూడు వందల తొంభై ఆరు రూపాయలు వస్తాయి. మళ్ళీ ప్రతి నెల ఎలా వస్తాయని అడగకండి, ఎందుకంటే మై రీఛార్జ్లో ఒక్కసారి ఎంటర్ అయితే చాలు, ఇక్కడ వచ్చే బెనిఫిట్స్ కోసం లైఫ్ టైం ఇక్కడే షాపింగ్ చేస్తారు. పైగాను నేను కౌంటింగ్ చేస్తుంది కేవలం సిక్స్ హండ్రెడ్ బీవీనే కాబట్టి ఆ డౌట్ అవసరం. ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసాం, మరి నెక్స్ట్ ఏం చేయాలి? చాలా సింపుల్. మనం చేసిన పనిని మన టీంతో డూప్లికేట్ చేయించాలి. వాళ్ళకు కూడా same target and same goal ఉంటుంది కాబట్టి సెకండ్ మంత్ అంతా టైం తీసుకుని వాళ్ళ కోసం వాళ్ళు మినిమం ఆరుగురిని రిఫర్ చేసిన అదంతా కూడా మన టీమే కాబట్టి మనకి సెకండ్ లెవెల్ కంప్లీట్ అయిపోతుంది. ఒక్కసారి సెకండ్ లెవెల్ కంప్లీట్ అయితే మనకి ప్రతి నెల రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు రూపాయలు మినిమం గ్యారంటీ ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ టీం వర్క్లో ఉన్న అద్భుతం చూడండి. మనం కేవలం ఫస్ట్ లెవెల్లోనే లైవ్లో వర్క్ చేసి తెలిసిన వాళ్ళు రిఫర్ చేసాం. సెకండ్ లెవెల్లో వచ్చిన వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, అయినా కానీ మన ఇన్కమ్ పెరిగింది. ఆ తర్వాత కూడా సేమ్ టు సేమ్ సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ టార్గెట్ కోసం వాళ్ళు ప్రమోట్ చేసుకున్నా కూడా మనందరిలో ఉన్న టీం పెరుగుతుంది కాబట్టి వాళ్ళు చేసే షాపింగ్ పెరుగుద్ది. అలా లెవెల్ త్రీ కంప్లీట్ అయితే మనకి ప్రతి నెల పదిహేడు వేల ఇరవై ఎనిమిది రూపాయలు మినిమం గ్యారంటీ ఇన్కమ్ వస్తుంది. ఆ తర్వాత నెలలో థర్డ్ లెవెల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ టార్గెట్ ప్రకారం ఒక నెలంతా టైం తీసుకుని కేవలం ఆరుగురిని డైరెక్ట్ ప్రమోట్ చేసుకున్న అంతా మన టీమే కాబట్టి మన టార్గెట్లో ఫోర్త్ లెవెల్ కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి ఫోర్త్ లెవెల్ కంప్లీట్ అయితే మనకి ప్రతి నెల ఒక లక్ష రెండు వేల ఐదు వందల అరవై నాలుగు రూపాయల మినిమం గ్యారంటీ ఇన్కమ్ వస్తుంది. మీరు ఫోర్త్ లెవెల్ రీచ్ అయ్యే టైంకి మీ డైరెక్ట్ రిఫర్ చేసిన వాళ్ళకి కూడా థర్డ్ లెవెల్ కంప్లీట్ అయి ఉంటుంది. సో మిగిలిన టార్గెట్ కోసం మనకంటే వాళ్ళే ఎక్కువగా ఎఫర్ట్స్ పెడతారు. మనం కూడా సపోర్ట్ చేసి ఒక్కసారి ఫిఫ్త్ లెవెల్ కంప్లీట్ చేస్తే మనకి ప్రతి నెల అక్షరాల ఆరు లక్షల పదిహేను వేల ఏడు వందల ఎనభై రూపాయలు మినిమం గ్యారంటీగా ఇన్కమ్ వస్తుంది. వన్స్ ఇది అచీవ్ అయ్యాక నెక్స్ట్ లెవెల్ గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే మనం ఫైవ్ లెవెల్స్ అచీవ్ అయ్యి తీసుకున్న రిజల్ట్ చాలు మనం సిక్స్త్ లెవెల్ వెళ్ళటానికి. ఒక్కసారి సిక్స్త్ లెవెల్ కంప్లీట్ అయితే చాలు, ఫైనాన్షియల్గా మనం జీవితకాలం తిరిగి చూసుకోవాల్సిన పనే లేదు. కంపెనీ సిస్టమ్ ప్రకారం నెలకి పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు కేవలం టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్లే తీసుకోవచ్చు. వినడానికి చాలా అద్భుతంగా ఉంది. మరి నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా? చాలామందికి ఇదే డౌట్ మొదటగా వస్తుంది. సో మొదటగా సిక్స్ హండ్రెడ్ బీవీతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం మనకేమైనా కష్టమా? అస్సలు కాదు. అండ్ ఇన్ని బెనిఫిట్స్తో ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కూడా కోటీశ్వరుడయ్యే ఇంత గొప్ప అవకాశాన్ని ఆరుగురికి రిఫర్ చేయడం పెద్ద అసాధ్యమా అంటే అసలే కాదు, చాలా ఈజీ. అలాంటిది మనం కేవలం ఒక ఆరుగురితో మాత్రమే టీం బిల్డ్ చేస్తే మన టార్గెట్ రీచ్ అయిపోవచ్చు.
చూడండి, మన అండర్లో లెవెల్స్ రీచ్ అయ్యే కొద్దీ మనం మన టార్గెట్కి ఎంత దగ్గరగా వస్తున్నామో. పోనీ ఈ వర్క్ అంతా కూడా మనం ఒక్కరమే చేస్తున్నామా అంటే లేదు కదా. మనల్ని సపోర్ట్ చేస్తే అప్లైన్ లీడర్స్ ఉంటారు. డిజిటల్గా పబ్లిసిటీ చేసుకోవడానికి యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, రెగ్యులర్ జూమ్ మీటింగ్స్ ఉంటాయి. ఇవన్నీ సపోర్ట్ తీసుకొని మనం టీం డెవలప్ చేసుకోవచ్చు. మనం టీం పెరిగే కొద్దీ వాళ్ళ టైం అండ్ వాళ్ళ ప్రమోషన్ మనకి సపోర్ట్ అవుతూ బిజినెస్ వాల్యూమ్ పెరుగుతాయి కాబట్టి ఆటోమేటిక్గా మన ఇన్కమ్ పెరుగుతుంది. That's the power of team work. For example, అంబానీకి కోట్ల ఆస్తి ఉంది. అంబానీ ప్రతి పెట్రోల్ బంక్స్లోకి వెళ్ళి పెట్రోల్ కొట్టలేడు కదా. అండ్ ప్రతి కంపెనీలోకి వెళ్ళి ఏం పని చేయట్లేదు. వర్క్ చేసే ఎంప్లాయీస్ నియమించుకుంటున్నాడు, వాళ్ళకి శాలరీస్ వెళ్ళిపోతున్నాయి, ఈయనకి దాని మీద వచ్చే ప్రాఫిట్స్ వెళ్ళిపోతున్నాయి. అదే ఇక్కడ my recharge కంపెనీలో మన టీం పెంచుకోవడం ద్వారా వాళ్ళ టైం అండ్ వాళ్ళ ప్రమోషన్ మనకి సపోర్ట్ అవుతుంది. దీనివల్ల వచ్చే బిజినెస్ వాల్యూమ్ పెరగడంతో మన ఇన్కమ్ కూడా లక్షల్లో పెరుగుతుంది. పైగా నేను మీకు ఈ రోజే అచీవ్ అవుదామని చెప్పలేదు, కొంచెం లేట్ అయినా పర్లేదు. నెలకు ఒక లెవెల్ మాత్రమే అచీవ్ అయినా ఆరు నెలల్లో ఆరు లెవెల్స్ కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ చాలామంది ఇదే టార్గెట్ను త్రీ మంత్స్లో కంప్లీట్ చేద్దామని చూస్తున్నారు. మేబీ చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. పైగా నేను చెప్పింది సిక్స్ మెంబర్స్ని సిక్స్ లెవెల్స్ సపోర్ట్ చేస్తే వచ్చే ఇన్కమ్ గురించి మాత్రమే. మీకు అంతకంటే ఎక్కువ చేసే క్యాపిటల్ ఉంటే హ్యాపీగా ఇంకా ఎక్కువ లెగ్స్లో ఎక్కువ బిజినెస్ చేసుకొని ఇంకా ఎక్కువ టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం పెట్టే ఎఫర్ట్స్ ఎంత ఎక్కువగా ఉంటే మన ఇన్కమ్ అంత ఎక్కువగా ఉంటుంది. ఇప్పటివరకు కంపెనీ ఇస్తున్న సెవెన్ టైప్స్ ఆఫ్ బోనస్లలో మనం ఒక్కటే చూసాం. ఈ పర్ఫార్మెన్స్ బోనస్తో పాటు మరో ఆరు బోనస్లు కలిపి ఇంకా ఎక్కువ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది మన కంపెనీలో టాప్ ఎర్నర్స్ రతన్ పారియా గురించి. ఒక కామన్ మ్యాన్గా my recharge ఆయుర్వేదలో తన జర్నీ స్టార్ట్ చేసి సిక్స్ టు సెవెన్ ఇయర్స్లో దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలకు పైగా సంపాదించాడు. మనకి వచ్చేదంతా కంపెనీ అఫీషియల్ అమౌంట్. అతని ఏప్రిల్ మంత్ రెండు వేల ఇరవై నాలుగు ఇన్కమ్ కూడా చూపిస్తాను చూడండి. ర్యాంక్ వచ్చేసరికి crown ambassador West Bengal person. ఇతనికి ఏప్రిల్ మంత్లో ఓన్లీ పర్ఫార్మెన్స్ బోనస్ మాత్రమే పంతొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు వచ్చాయి. ఆ తర్వాత లీడర్షిప్ రాయల్టీ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు వచ్చాయి. ట్రావెల్ ఫండ్ రెండు లక్షల నాలుగు వేల రూపాయలు వచ్చాయి. కార్ ఫండ్ వచ్చేసి ఎనభై వేల రూపాయలు వచ్చాయి. హౌస్ ఫండ్ లక్ష రూపాయలు వచ్చాయి. బ్రాండ్ అంబాసిడర్ బోనస్ వచ్చేసరికి నాలుగు లక్షల తొంభై ఒక్క వేలు వచ్చాయి. మొత్తం కలిపితే కేవలం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై నాలుగు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు వచ్చాయి. అందరికీ ఉన్నట్టుగానే ఇతనికి కూడా ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి. పైగా మనం విన్నట్టుగానే ఈ my recharge company గురించి విని మనకన్నా ముందే స్టార్ట్ చేసిన వ్యక్తి. అతను సంపాదించగలిగినప్పుడు మనం ఎందుకు సంపాదించలేం? అంతేకాకుండా మిగిలిన వాళ్ళ ఇన్కమ్ ప్రూఫ్స్ కూడా మీరు చూడొచ్చు.
పైగా ఇప్పుడు ఇక్కడ మనం గమనించినట్లయితే రతన్ పారియా గారి పర్ఫార్మెన్స్ బోనస్ పంతొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు అయితే టోటల్ ఇన్కమ్ ముప్పై నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు వచ్చింది. ఆల్మోస్ట్ డబుల్ ఇన్కమ్ వచ్చింది. మనం కూడా six members into six levels target పెట్టుకుని పదమూడు లక్షలు సంపాదించగలిగితే పర్ఫార్మెన్స్ బోనస్ మిగిలిన ఆరు రకాల బోనస్ల ఇన్కమ్ కలిస్తే ప్రతి నెల ఇరవై లక్షలు సంపాదించచ్చు. నిజంగా ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. బయట సమాజంలో నెలకి లక్ష రూపాయలు సంపాదించాలంటే ఎంత పెట్టుబడి పెట్టాలో, అంతేకాకుండా ఎంత పెట్టుబడి పెట్టి వర్క్ చేసినా పక్కాగా అమౌంట్ వస్తాయో రావో తెలీదు. ఒకవేళ వచ్చే ఛాన్స్ ఉన్నా మనం మాత్రమే ఫుల్ టైమ్గా పనిచేయాల్సి ఉంటుంది. మనం వర్క్ చేయడం ఆపేస్తే అక్కడితో ఇన్కమ్ ఆగిపోతుంది. కానీ మై రీఛార్జ్లో ఒక్కసారి వర్క్ చేసి టీం బిల్డ్ చేసుకుంటే ప్రతి నెల ఇన్కమ్ తీసుకోవచ్చు. నిజంగా ఒక అవకాశం దొరికితే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా, నా జీవితంలో సక్సెస్ అయితా అనుకున్న వాళ్ళకి my recharge business అనేది ఒక బెస్ట్ చాయిస్. వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి seven zero three six zero one two seven double టూని సంప్రదించండి. ఒకవేళ ఫోన్ కలవని పరిస్థితులు మీ డీటెయిల్స్ ఈ నెంబర్కి వాట్సాప్ కూడా చేయండి.